Phone ఏమైనా వస్తే చెప్పు నాకు. Can I go ahead? Thank you. Thanks for joining us. ఈరోజు మీడియా కాన్ఫరెన్స్లో నిన్న కురుక్షేత్ర మహాసభ పేరుతో సమావేశం నిర్వహించటం నిర్వహిద్దాం అనుకుని mrps నాయకులు పర్మిషన్ అడగటం, ఆ తదుపరి జరిగినటువంటి పరిణామాల మీద I want to share with you exactly what happened, how it happened and the related issues మీతో షేర్ చేసుకుందామని పిలిచాను. ఎదురుగా ఉన్నటువంటి గ్రౌండ్స్లో సమావేశం నిర్వహించుకుందామని వారు పర్మిషన్కి అప్లై చేయటం, ఆ పర్మిషన్కి అప్లై చేసిన పిదప లోకల్ డిఎస్పి కొన్ని అభ్యంతరాలను వ్యక్తం చేస్తూ he sought for some clarification, కొంత కొన్ని వివరాలని అడగటం జరిగింది. ఆ వివరాలు పట్టుకొని పోయి ఆనరబుల్ హైకోర్టులో వాళ్ళు పిటిషన్ వేయటం, ఆనరబుల్ హైకోర్టు వారు ఇచ్చినటువంటి క్లారిఫికేషన్ మీద చట్ట ప్రకారంగా ఒక నిర్ణయం తీసుకోండి అని చెప్పిన మీదట వీళ్ళు అవాస్తవాల్ని ప్రచారం చేసి వారికి పర్మిషన్ ఇచ్చారు అన్నటువంటి వాదనతోటి అందరినీ మభ్యపరిచి వారి కార్యకర్తల్ని, వారి సానుభూతి పరుల్ని నిన్న అంటే ఏడవ తారీఖున నాగార్జున యూనివర్సిటీ గ్రౌండ్స్లో సమావేశం అవటానికి ఏర్పాటు చేసుకుంటుంటే మేము ప్రికాషనరీ మెజర్స్ కింద ఆరవ తారీఖు నుంచే అన్ని జిల్లాల్లో కూడా ఇది మీడియా ద్వారా కూడా తెలియపరిచి పర్మిషన్ ఇవ్వలేదు అని స్పష్టం చేస్తూ we requested all the cadres to understand prohibitory orders ఉన్నాయి. నూట నలభై నాలుగు సెక్షన్ సిఆర్పిసి అమల్లో ఉంది. అదేవిధంగా Indian Police Act section thirty A అమల్లో ఉంది. ఇది ప్రోహిబిటరీ ఆర్డర్స్ సంబంధించినటువంటి కాబట్టి దయచేసి ఎవరు రావాల్సిన అవసరం లేదని మీడియా ద్వారా కానీ స్థానికంగా ఉన్నటువంటి ఎస్పీస్ ద్వారా కానీ తెలియపరచడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ నిషేధాజ్ఞలను ఉల్లంఘిస్తూ mrps నాయకులు వారి కార్యకర్తలను రెచ్చగొట్టి ఈ సమావేశాన్ని పిలవడం అనేటువంటిది క్లియర్గా ఇండియన్ పోలీస్ కోడ్ ప్రకారం it's an offence, it's a criminal offence. So తెలుసో తెలియకో మరి కార్యకర్తలు అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ రాకముందే ఆరో తేదీ రాత్రి నుంచే దాదాపు అన్ని జిల్లాల్లో ఎస్పీలు కూడా యాజ్ ప్రికాషనరీ మెజర్స్ చెక్ పోస్టులు పెట్టి దాదాపు ఐదు వేల రెండు వందల పదిహేను మందిని ప్రివెంటివ్ అరెస్ట్ కింద తీసుకున్నాం అన్ని జిల్లాల్లో కూడా. ఈ ఐదు వేల రెండు వందల పదిహేను మందిలో చాలా వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళైతే అంతే సంఖ్యలో పొరుగు రాష్ట్రాల నుంచి కూడా వచ్చారు. అంటే తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా వచ్చారు. ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లా, ఈ బార్డర్ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎమ్మార్పీఎస్ సానుభూతి పరులు కూడా రావడం జరిగింది. ముఖ్యంగా నిన్న ఈ నిషేధాజ్ఞల్ని ఉల్లంఘిస్తూ రెండు చోట్ల ఒక ఘర్షణ వాతావరణం నెలకొంది నిన్న. ఒకటి నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్నటువంటి నేషనల్ హైవే మీద, అదేవిధంగా మనకి తెలంగాణకి ఆంధ్ర రాష్ట్రానికి మధ్యలో ఉన్నటువంటి బార్డర్లో ఉన్నటువంటి ఏరియాలో కూడా ఒక ఘర్షణ వాతావరణం నెలకొని ఉండటమే కాకుండా సగటు ప్రయాణికుడు ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులకు చాలా ఇబ్బందులు కలుగజేస్తూ they have committed many offences. నేను డీటెయిల్స్ చెప్తాను. మొదటిగా ఈ నాగార్జున యూనివర్సిటీ ప్రాంతానికి వచ్చేటప్పటికి దాదాపు రెండున్నర మూడు గంటల వరకు ప్రశాంతంగా ఉన్నటువంటి ఏరియా సడన్గా సడన్గా చుట్టుపక్కల ఉన్నటువంటి పొలాల్లో నుంచి కొంతమంది కార్యకర్తలు దూసుకొని రావటం దూసుకొని రావటం కూడా కాకుండా సాధారణంగా నేషనల్ హైవేకి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకి ఫెన్సింగ్ ఉంటుంది. ఆ ఫెన్సింగ్ని ధ్వంసం చేసుకుంటూ డ్యామేజ్ చేస్తూ ప్రాపర్టీని they entered on to the national highway. ఉన్నటువంటి ఎస్పీ గారు, డిఐజీ గారు, సిబ్బంది అందరూ కూడా వెంటనే ఆ స్థలానికి చేరుకోవటం, ఎంత నచ్చ చెప్పినప్పటికీ కూడా వినకపోవటం, ఆ విధంగా ఎప్పుడైతే సంఖ్యాబలం పెరుగుతూ వస్తుందో వెంటనే ఒక నిర్ణయం తీసుకొని కొంతమందిని ప్రివెంటివ్ అరెస్ట్ చేయడం అక్కడ జరిగితే అప్పటికప్పుడు తాత్కాలికంగా నేషనల్ హైవే మీద నుంచి నేషనల్ హైవే మీద నుంచి విరమించుకున్నప్పటికీ మరలా మరలా చుట్టుపక్కల ఉన్నటువంటి పొలాల్లోకి పోవటం, మళ్ళా గుమికూడి కంతేరు ఆ ప్రాంతాల్లో రావటం, వచ్చి అక్కడ ఉన్నటువంటి పోలీసు వాహనాన్ని ఉదాన్ని తగలబెట్టడం, అదేవిధంగా పోయేటప్పుడు పోతూ పోతూ ఈ చెక్ పోస్ట్ దగ్గర ఉన్నటువంటి ఈ టోల్ గేట్ దగ్గర ఉన్న చెక్ పోస్ట్ గ్లాస్ రద్దాలు పగలగొట్టుకోవటం, ఇవన్నీ కూడా the clear violence clear violation of the penal code offences. So every action నిషేధాజ్ఞల్ని ఉల్లంఘించిన దగ్గర నుంచి, నేషనల్ హైవే మీద ఉన్నటువంటి ఫెన్సింగ్ని డ్యామేజ్ చేసిన దగ్గర నుంచి, టోల్ గేట్ గ్లాసులు పగల దగ్గర దగ్గర నుంచి, అదేవిధంగా పోలీస్ వ్యాన్ తగలబెట్టిన దగ్గర నుంచి వీటన్నిటిని కూడా క్రిమినల్ కేసెస్గా నమోదు చేయడం జరిగింది. వీళ్ళలో కొంతమందిని గుర్తించాం, ఎవరు చేశారనేది. చట్టం అనేది అందరికీ ఒకటే, ఎవరు తప్పించుకోలేరు. ఇది సరైన పద్ధతి కాదు. రెచ్చగొట్టడం అనేది చాలా సులభం. దయచేసి అలా చేయాల్సిన అవసరం లేదు, ఏ నాయకుడు చేయాల్సిన అవసరం లేదు. రాష్ట్రం ప్రశాంతంగా ఉండి అభివృద్ధి చెందితే బాగుంటుంది. కానీ మనం దాన్ని రెచ్చగొట్టి శాంతియుత వాతావరణాన్ని చెడగొట్టాలనుకుంటే చట్టం ఊరుకోదు. It has a long arm, we will definitely enforce the law. ఇక్కడ ఈ నాగార్జున యూనివర్సిటీ దగ్గర జరిగిన సంఘటన ఇదైతే, మన బలుసుపాడు చెక్ పోస్ట్ దగ్గర ఉభయ రాష్ట్రాల సరిహద్దుల్లో ఒక చెక్ పోస్ట్ ఉంటే ఆ చెక్ పోస్ట్ దగ్గర దాదాపు రెండు వందల యాభై మూడు వందల మందిని ప్రివెంటివ్ అరెస్ట్ చేయడం జరిగింది. దాన్ని తెలుసుకోనో లేకపోతే ఒక ప్రణాళిక ప్రకారం mrps కార్యకర్తలు వరంగల్ నుంచి, ఖమ్మం నుంచి దాదాపు నూట యాభై వెహికల్స్లో ఒక పెద్ద కాన్వాయ్ లాగా ఆ చెక్ పోస్ట్ని క్రాస్ చేసుకుంటూ, చెక్ పోస్ట్ అంటే పోలీస్ చెక్ పోస్ట్ని క్రాస్ చేసుకుంటూ పోతూ అంటే ఆ విషయాన్ని వెంటనే చిల్లకల దగ్గర ఉన్నటువంటి టోల్గేట్కి చెప్పడం, టోల్గేట్ దగ్గర అన్ని మార్గాలు మూసివేయడం జరిగినప్పటికీ కూడా అక్కడి వరకు వచ్చి వెహికల్స్ అన్ని రోడ్డు మీద పెట్టి బైఠాయించి ఎటువైపుకి వెహికల్స్ పోలేని విధంగా ఆరు గంటలు దాదాపు నేషనల్ హైవే మీద బైఠాయించారు డిఫరెంట్ స్పెల్స్లో. సో ఆరు గంటల్లో మనం సాధారణంగా మనం చర్చించుకున్నా హాస్పిటల్కి పోయే వాళ్ళు ఉంటారు, చంటి పిల్లలు ఉంటారు, వృద్ధులు ఉంటారు, అత్యవసర ప్రయాణంతో వేరే ప్రదే విదేశాలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఎంత నచ్చ చెప్పినప్పటికీ కూడా కార్యకర్తలు వినలేదు. So it's a question of patience now. ఓర్పుతోటి నచ్చ చెప్పాలి, వాళ్ళని తొలగించాలి రోడ్డు మీద నుంచి. సో పోలీసు చాలా వరకు సంయమనం పాటించింది. ఎస్పీ గారు, కృష్ణా ఎస్పీ గారు అక్కడే ఉన్నారు, పర్యవేక్షించారు. ఎంతో పరిపరి పరిపరి విధాల చెప్పిన మీదట కొన్ని ఎమర్జెన్సీ వెహికల్స్ నట్టించి ఇట్టించి పోయి పంపించగలిగాం. కానీ otherwise average citizen suffered a lot yesterday. So దానికి సంబంధించి అందరూ కూడా సామాన్యమైన స్థితిలో లేరు. వచ్చినటువంటి వాళ్ళు కొంతమంది ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్స్ అని చెప్తున్నారు, కొంతమంది వేరే వాళ్ళు అని చెప్తున్నారు. కానీ ముఖ్యంగా చదువుకునేటువంటి విద్యార్థులకు మా విజ్ఞప్తి ఏంటంటే, ఇలాంటి వాతావరణం సరైనది కాదు. దయచేసి పోలీసు ఎప్పుడైనా ప్రొబిటరీ ఆర్డర్స్ ప్రొమల్గేట్ చేసినప్పుడు దయచేసి ఫాలో కండి. దానివల్ల అనవసరమైనటువంటి పోలీస్ కేసులు, చట్టపరమైనటువంటి ఇబ్బందులు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది.
సో దాంతో వాళ్ళు మామూలు స్థితిలో లేరు. అలాంటప్పుడు పోలీసు కూడా చాలా సంయమనం పాటించి నచ్చజెప్పి పంపించాల్సి వచ్చింది. పోతూ పోతూ కూడా అక్కడ ఉన్న ఆరు గంటల్లో ఒక మూడు ఆర్టీసీ బస్సులు అద్దాలు పగలగొట్టడం, అక్కడ ఉన్నటువంటి వెహికల్స్ యొక్క టైరు పంక్చర్ మామూలు గాలి తీసేయటం, అక్కడ పోలీస్ చెక్ పోస్టు ఒక చిన్న టెంపరీ చెక్ పోస్ట్ ఒక చిన్న హట్లో హట్ లాంటి దాంట్లో ఉంటే హట్ తగలబెట్టడం, రాస్తారోకో చేయడం ఫర్ ఎ లాంగ్ టైం, ఇవన్నీ కూడా దాదాపు కృష్ణా జిల్లాలో ఒక ఆరు కేసులు క్రిమినల్ కేసెస్, గుంటూరు జిల్లాలో ఆరు క్రిమినల్ కేసెస్ రిజిస్టర్ చేశాం. ఈ చేస్తున్నటువంటి క్రమంలో ప్రతి క్షణం కూడా నేను, మా అడిషనల్ డీజీ లా అండ్ ఆర్డర్ గారు, అదేవిధంగా ఇంటెలిజెన్స్ సోర్సెస్ ప్రతి క్షణం మానిటర్ చేస్తున్నాం. మానిటర్ చేస్తూ ఏ విధంగా ఎప్పటికప్పుడు మనం ఫోర్స్ ఉపయోగించాలా లేదా, ఎంతవరకు సంయమనం పాటించాలి ఏమిటి అన్న విషయం మీద కంటిన్యూస్గా వర్కౌట్ చేసుకొని we somehow manage to see that normalcy prevail only after eight P M. ఈ మధ్యలో I'm requesting all of you, ఒక న్యూస్ ఛానల్ ఎవరో ఒక కార్యకర్త చనిపోయాడని, ఆ చనిపోవడానికి కారణం పోలీసులని, దానికి సంబంధించి ఆందోళన చెందుతున్నారు mrps కార్యకర్తలని ఒక అవాస్తవాన్ని వాళ్ళు స్క్రోలింగ్లో పెట్టారు. I'm requesting all of you, please confirm and put the scrolling. వెంటనే మేము ఇంటర్వ్యూన్ అవటం, ఆ స్క్రోలింగ్ కొంతసేపు తర్వాత ఆగింది, కానీ otherwise today I can take a different stand. ఆ స్క్రోలింగ్ తర్వాతనే వైలెన్స్ ఎక్కువైంది అని అంటే we also have some law. I request all of you, you are all మిత్రులు లాంటి వాళ్ళు కాబట్టి చెప్తున్నాను, దయచేసి అలాంటి ఇన్సైటింగ్ the violence scrollings మాత్రం దయచేసి పెట్టద్దు. తెలిస్తే వాస్తవాలు తెలుసుకోండి, లేదా మమ్మల్ని అడగండి, we are ready to put it. అంతేగాని తెలియనటువంటి అవాస్తవాల్ని ఊహించి రాసి inciting the violence, I request all of you not to resort to that kind of thing. So that's what happened lastly. And then of course cooperated, I agree with them, cooperated. ఇమీడియట్గా ఆపేస్తారు scrolling, I agree with them, I appreciate. But at the same time whatever damage has to be done, it would be would have been done. I request all of you to please understand our problem. We have to maintain law and order. మనం ఒక ఒక్కసారి స్క్రోలింగ్ వచ్చిందంటే దాని దాని ప్రభావం ఎంత ఉంటుందో మీకు తెలుసు మాకన్నా ఎక్కువ. సో లాస్ట్లో ఏంటంటే ఇప్పటివరకు అయితే పన్నెండు కేసులు రిజిస్టర్ చేసాం. ఈ నిన్న జరిగినటువంటి సంఘటనకి six cases in Guntur, six cases in Krishna district, and all twelve cases will be logically taken to end. We will be arresting the accused concerned, identify చేస్తాం, పూర్తిగా ఆధారాలు వచ్చిన తర్వాత అరెస్ట్ చేస్తాం. No case will be left over. We will take these cases to logical end as per the law. So I request all the public, జనరల్గా ఇదే కేసు అని కాదు, ఏ కేసు అయినా సరే, రేపు పొద్దున్న వెస్ట్ గోదావరిలో అవ్వచ్చు, ఈస్ట్ గోదావరిలో అవ్వచ్చు, ఇంకో జిల్లాలో అవ్వచ్చు, ఇంకో జిల్లాలో అవ్వచ్చు, ఇంకొక యాత్ర కావచ్చు, పాదయాత్ర కావచ్చు, ఏదైనా సరే. I request all of them, please understand, law is very clear. Law has the long arm. The maintaining law and order is our mandate. So kindly understand, if there is an order from the police, kindly follow it. I am appealing to all the public through the media, kindly follow the law and the prohibitory orders when, when enforced or promulgated. That's from my side. If uh, you have any questions, please put.
దీనికి కారణమైనటువంటి మందకృష్ణ మాదిగ మీద ఏమన్నా కేసు పెట్టారు?
పన్నెండు కేసులు పెట్టామండి. Twelve cases are there now on him. Yesterday, yes, yesterday's incidents, all twelve cases is the ప్రథమ ముద్దాయి ఆయన.
సార్, ఓయూ స్టూడెంట్స్ని ఎవరైనా గుర్తించారా సార్?
అయ్యా,
ఓయూ స్టూడెంట్స్ ఉన్నారన్నారు కదా, ఎవరు ఎవరైనా గుర్తించారా?
yeah, basically it takes time అండి, చెప్తున్నాను కదా. దేనికంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మేము ఎవరి మీద కూడా, ఏ ఒక్కరి మీద కూడా ప్రూఫ్ లేనిదే మేము చేయం. కేసు అయితే రిజిస్టర్ చేసాం, ఎవరు అందులో అది చూసుకొని డెఫినెట్గా we will collect evidence. పరిపూర్ణంగా వచ్చిన తర్వాత మనం చేస్తాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒక ముద్దాయి కాని వాడిని ముద్దాయి అని చెప్పడం, లేకపోతే సాక్ష్యం లేని వాళ్ళ మీద కేసు పెట్టడం జరగదు. మేము ఇరవై నాలుగు గంటలు పనిచేస్తాం, సాక్ష్యాధారాలు సేకరిస్తాం, యాక్షన్ తీసుకుంటాం. కానీ కేసు అయితే కట్టే మాట వాస్తవం. It's a fact. Is the person who instigated all these things. So he is accused in all the twelve cases in A P police right now, in yesterday's case, other than the previous cases.
Sir, రాజకీయ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ జరుగుతుంది సార్, కావాలనే ఉద్దేశపూర్వకంగా ఇట్లాంటి సభలకు కానీ సమావేశాలు అడ్డుకుంటున్నారు. దీనివల్ల ప్రభుత్వానికి ఇంకా ఎక్కువ మైనస్ అవుతుంది, ప్లస్ అవ్వట్లేదని.
As far as నేను అడిగితే, I'm telling you very seri sincerely, my job is maintenance of law and order. మేము హైకోర్టులో వేసినా కానీ మేము చెప్పాం, హైకోర్టులో చెప్పాం, లా అండ్ ఆర్డర్ శాంతి భద్రతల సమస్య వస్తే అని చెప్పాం. వచ్చిందా రాలేదు అనేటువంటి సాక్ష్యం మీకు తెలుసు. తగిన జరిగినటువంటి పరిణామాలను బట్టి you can understand it happened it happened yesterday. నేను చెప్పడం నోటితో చెప్పడం ఇష్టం లేక చెప్పట్లేదు, కానీ what kind of condition they were in Balusupadu check post దగ్గర వచ్చినటువంటి కార్యకర్తలు. Can you stop can you stop the public for six hours? మీరే ఉండొచ్చు, నేను ఉండొచ్చు. Yesterday former chief secretary was stuck in the in the I mean traffic jam, and P C C F was stuck in the traffic jam. Do we have the right to stop the traffic for six hours on the national highway? I don't have.
అంటే ఫ్రీనెస్ వదలటం లేదు కాబట్టి బంతి కొట్టే కొంది లేస్తుంది. ఇవి చర్యల వల్ల ప్రత్యేకత ఎలా ఉంటుందని అని.
పర్లేదు పర్లేదు పర్లేదు, let it be let it be. I totally agree with you, totally agree with you. మీరు చేసే పని మీరు చేయండి, లా ప్రకారం మేము చేసే పని మేము చేస్తాం.
అట్లాగే
I'm not interested in the in the consequences of that. I'm suppose to maintain law and order. I have the authority to promulgate the orders. You can question them, you can question the orders, absolute no problem. Political decisions, I'm not concerned about that. I'm not interested in political decisions.
Sir, పన్నెండు పన్నెండు కేసులు పన్నెండు కేసులు నమోదైన మందకృష్ణ మాదిగని రాత్రి పోలీసులు అరెస్ట్ చేసి హైదరాబాద్ అంటే ఎందుకు సార్ పన్నెండు కేసులు పెట్టిన వ్యక్తిని ఎందుకు వదిలిపెట్టాల్సి వచ్చింది?
మేము the question is ఎందుకు వదిలిపెట్టడానికి క్వశ్చన్ కాదు. There is there is an ethic, there are some ethics. He wants to meet somebody, we wanted to we allowed him. Maybe he wanted to meet his కార్యకర్త, whatever it is. It's not that we are trying to show some sympathy or something like that. Case is a case. We'll arrest. We'll arrest whenever there is an oppor first opportunity for us to uh, get him, we'll arrest him.
Sir, all these twelve cases will be investigated by.
ఆరోపణలు ఏదైతే ఉన్నాయో వాటి మీద కేసు కట్టి ఆధారాలు వచ్చిన తర్వాత మనం వారిని అరెస్ట్ చేస్తారా?
Yeah, definitely అండి. Every case, every incident that happen, the leader of M R P S, we'll, we, we, we have included him in the accused and we'll, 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 we'll arrest him at the first opportunity.
అంటే మీరు గతంలో చెప్పినట్టుగా సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ఏదైతే డ్యామేజ్ జరిగిందో, లాస్ ఏదైతే జరిగిందో, అది కన్సర్న్ లీడర్ నుంచి కానీ కన్సర్న్ పర్సన్ దగ్గర నుంచి కానీ రికవర్ చేసేటువంటి పరిస్థితి ఉందన్నారు.
చేయొచ్చు, you are right. మీరు మంచి సజెషన్ ఇచ్చారు. We'll enforce that now.
ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తారు?
Very good suggestion, very good suggestion. We'll we'll enforce that.
last time మీరు చెప్పారు Sir.
అంటే దానికి ఒక చిన్న క్యాచ్ ఉంది. He has to agree. నేను ఈ మీటింగ్ పెట్టి దానివల్ల పర్యవసానంగా వచ్చిన నష్టాన్ని నేను భరిస్తానని చెప్పినప్పుడు మేము ఎన్ఫోర్స్ చేయొచ్చు. ఇప్పుడు ఏం చేస్తానంటే P D P P Act, protection of deposit of protection of prevention of damage to public property, P D P P Act, we'll enforce that. Thanks for good suggestion.
Sir, ఎంత ఎంత జరిగింది సార్ నష్టం ఏమైంది?
అంటే ఒక బస్ అండి, police bus, maybe it's about maybe old bus, ఒక ఫోర్ టు సిక్స్ ల్యాక్స్ ఉంటుంది. అదేవిధంగా ఒక టాచెడ్ హట్ హట్ ఒకటి తగలబెట్టారు. ఆర్టీసీ బస్సులు మూడు అద్దాలు పగలగొట్టారు. Everything close to about ten lakhs.
Sir, Mudragada పాదయాత్రకి అనుమతి ఉందా సార్?
Sir, before the meeting,
దానికి లేదు.
There is మేము well ahead we are telling. పాత పాదయాత్రల్లో చాలా హింస జరిగింది. మేము మీరు దయచేసి అర్థం చేసుకోండి మీడియా మిత్రులందరూ, ఒక పెళ్ళి బారాత్ జరుగుతుంది, ప్రొసెషన్ బయటకు వస్తుంది, మేము ఎప్పుడు ఆపామా? ఈవేళ వైఎస్ఆర్సీపీ ప్లేన్లో జరుగుతుంది, అంతకుముందు టీడీపీ ప్లేన్లో జరిగింది, ఎప్పుడైనా ఆపామా? అలా ఆపవలసిన అవసరం లేదు, అసలు హక్కు కూడా లేదు మాకు. We are ready to provide the free good atmosphere to all such peaceful gatherings and meetings. Only when we suspect. మాకేం ప్రతిదీ ఆపాలని అవసరం లేదు కదండి. ఎందుకు ఆప ఏ ఏ వన్ కన్వెన్షన్ లక్ష జరుగుతున్నాయి, వెన్యూ కన్వెన్షన్ చాలా జరుగుతుంటాయి. We don't stop. Only when we suspect there is going to be law and order problem, will stop. Law this time also, including the twenty sixth seventh, whatever you are talking about, they have enough proof is there, enough proof. Nineteen ninety three what happened, two thousand sixteen January thirty first what happened. Ask him if if you if you want to defy the law, I'm the last person to give you permission to take padayatra from twenty six. Will not give.
అంటే sir, Police కన్సర్న్లో తెలుగుదేశం party కార్యకర్తలు లేకపోతే వాళ్ళ అనుబంధమైన వాళ్ళు తప్పితే మిగిలిన వాళ్ళు ఎవరు చేసినా కానీ సమస్య వచ్చి అనిపిస్తా ఉందా?
No, అలా ఎందుకు? ఇప్పుడు మంచిగా ప్లేన్లో జరుగుతుంది, చక్కగా జరుగుతుంది, ప్రశాంతంగా జరుగుతుంది. We don't we don't stop it we don't stop it. I said I said the only one point. మాకు లా అండ్ ఆర్డర్ సమస్య పలానా చోట వస్తుంది అనుకున్నప్పుడే we will come to the picture, otherwise will not come to the picture.
sir, did Manda Krishna Madiga,
అంటే ఇప్పుడు ప్రతిపక్షాలు కావచ్చు, మిగిలిన వామపక్షాలు ఆరోపిస్తుంది ఏంటంటే పోలీసులు.
ఎవరైనా అండి, అ- అప్పట్లో చలమలశెట్టి రామాంజనేయులు కూడా ఆపాం కదా మేము. When he wanted to go, we stop him. He's from T D P, we stop him.
sir, here this Manda Krishna Madiga toured in the state Before the meeting, and he attended several meetings and he addressed the party activists. Don't we have activists from Telangana state?
Right about thirty days there is there is input ఉంది మా దగ్గర, ఇన్పుట్ ఉంది. But only thing is there was a mismatch there was a mismatch we have to agree, mismatch between what he has done and what we anticipated. There is a mismatch, there no doubt about it. Thank you.
అన్ని టెంపుల్స్కి వెళ్ళినప్పుడే ప్లానింగ్ చేసినట్టున్నారు.
పాదయాత్ర.